Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను బెల్లం గవ్వలు క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా. ఒకసారి నా పద్ధతిలో ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ కప్పుతో అయినా కానీ 2 కప్స్ మైదా తీసుకోండి. 2 కప్పులు మైదా, కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్. కొద్దిగా నేను సాల్ట్ ఎలాగైతే తీసుకున్నానో సోడా పొడి కొద్దిగా అండి, 1/4 కప్పు బాంబే రవ్వ అండి. అలాగ మొత్తం అవి కలిసేలా మనము రవ్వ పిండి కలిసేలా అలాగా కలుపుకుందాము. ఇప్పుడు కలుపుకున్నాం కదా, దాంట్లోకి మనము ఆయిల్ అయినా వేయచ్చు, గీ అయినా వేయచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం, ఆప్షనల్. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అలాగా కలుపుతున్నాను కదా, కలిపి ముద్ద ఉంట కట్టడానికి వచ్చిందంటే పర్ఫెక్ట్గా మనము గవ్వల పిండికి రెడీ అవుతుందండి. రాలేదు ఇంకా ఉంట. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. అలాగా ఇప్పుడు అలాగా కలుపుతున్నాను కదా, బాగా కలుపుకోవాలండి. అలాగా ఉంటగా రావాలి. అలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనము వాటర్తో కలుపుకుందాము. ఇప్పుడు మనము హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటున్నామండి. అంత గట్టిగా కలపకూడదు, అంత మెత్తగా కలపకూడదు. ఇది గవ్వల పిండి కదా, కొన్ని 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 వాటర్ వేసుకుంటూ అలాగా నేను చూపిస్తున్న విధంగా అలాగ కలుపుకోవాలి. కలుపుకొని మినిమం 20 మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే రవ్వ ఉంది కదా, 20 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ నానబెట్టినా ఏం పర్లేదండి. అలాగా నేను చూపిస్తాను, హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉంట, నేను ఆ సైజులో ఉంట తీసుకోవాలండి. అలాగా మనము జార్ ఉంటుంది కదా, ఆ జార పైన ఇట్లా చేసుకొని అలాగ గవ్వలుగా మనము చేసుకోవచ్చండి. అలాగ నేను చూపిస్తున్న విధంగా ఒక ఉంట పెట్టి అలా అంటే చాలు. మీతో గవ్వలు చెక్కున్నా పర్లేదండి, చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ ఒక 5 మినిట్స్ వేడి చేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో అర సిమ్లో పెట్టేసుకోండి. మనము గులాబ్ జామ్కి కానీ అలాగే బాదుషాకి కానీ ఎలాగైతే ఉడకాలో మినిమం అండి, ఇవి ఉడకడానికి 20 మినిట్స్ పడుతుంది. వేస్తానే కదిలివ్వకూడదు అనమాట. ఒక 5-10 మినిట్స్ ఉన్న తర్వాత రిటర్న్ తిప్పేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ రావాలండి. నేను చూపిస్తున్న విధంగా చిన్న మంటతోనే ఉడికించండి. ఇప్పుడు మనము 2 కప్పులు మైదా, 1/4 కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 1.25 కప్పు బెల్లం తీసుకోవాలండి. హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి, పాకము వచ్చేసిందండి. లేత పాకము కాదు, అలాగని ముదురు పాకం కూడా కాదండి. మనం ప్లేట్లో వాటర్లో వేసినప్పుడు అది గడ్డగా కూర్చుంది కదా, తీసుకుంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగ రావాలి పాకు. అలాగ వచ్చిన తర్వాత అలాగ మనము గవ్వలన్నీ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గవ్వలన్నీ మనం బెల్లం పాకులో వేసేసేయాలన్నమాట. అవి అలాగ కలిపిన తర్వాత మినిమం అండి ఒక 10 to 15 minutes ఆఫ్ చేసేయాలి చూడండి స్టవ్. అలాగే దాంట్లోనే పెట్టిందంటే అలా ఉంటాయండి. తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎలా వచ్చాయి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల వరకు ఉడికి ఉంటాయి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.